అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ బాబుని. Welcome to Venkanna the temple explorer YouTube channel. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు మీకు కుంభకోణం నుండి నలభై ఎనిమిది కిలోమీటర్లు, చిదంబరం నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న వైదీశ్వరన్ ఆలయం గురించి చెప్పబోతూ మరియు చూపించబోతూ ఉన్నాను. ప్రస్తుతం మనము కుంభకోణానికి కావేరీ నది మీదుగా వెళ్తూ ఉన్నామండి. ఇప్పుడు కుంభకోణం బస్ స్టాండ్కి అయితే రావడం జరిగింది. ఈ కుంభకోణం వచ్చేటప్పుడు ఈ కుంభకోణానికి చుట్టుపక్కల అనేక రకాలైనటువంటి నవగ్రహానికి సంబంధించినటువంటి ఆలయాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ కుంభకోణంలో మొత్తం ఆలయాల పుట్ట అనేది చెప్పుకోవచ్చు. ఎక్కడ చూసినా ఆలయాల ఆలయాలే ఉంటాయి. అదేవిధంగా ఈ కుడి చేతి వైపున కనిపించేటువంటివన్నీ హోటల్స్ అండి. ఇవి ఎనిమిది వందల నుండి రేట్లు ప్రారంభమవుతాయి. వివిధ రకాల రేట్లు ఉంటాయి. భోజనం పర్వాలేదు. మనం ఈరోజు మీకు వైదీశ్వరన్ ఆలయం గురించి చెప్పబోతూ మరియు చూపించబోతూ ఉన్నాను అనమాట. దీనికి సంబంధించినటువంటి రెండు మూడు రకాలైనటువంటి చరిత్రలు మనకి అందుబాటులో ఉన్నాయి. అందులో ముందుగా ధన్వంతరి మహాముని అనేటువంటి వారు భూమి మీదకు వచ్చేటప్పటికి అనేక మంది ప్రజలు అనేక రకాలైనటువంటి రోగాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. తను కూడా బాగు చేయలేనటువంటి అనేక రోగాలు ఉండటం వల్ల ఈశ్వర భగవాన్ని ప్రార్థించగా ఈశ్వర భగవానుడే స్వయంగా వైదీశ్వరుని అవతారంలో అమ్మవారు తైలాంబిక అమ్మవారుగా భూమి మీదకు వచ్చినట్లుగా ఒక కథనం ఉంది. ఇక రెండవ కథనం, ఇది తమిళ్లో సవాయి, తెలుగులో అంగారకుడు లేదా కుజుడు అని అంటాము. ఇది కుజగ్రహానికి సంబంధించినటువంటి ఆలయంగా మనం చెప్పుకోవచ్చండి. మనకి నవగ్రహాలు ఉంటాయి. కుజగ్రహ దోషం పోవాలంటే ఇక్కడికి వచ్చి పూజ చేయించుకున్నట్లయితే మన కుజగ్రహ దోషం దూరం అవుతుంది అనేటువంటి విశ్వాసం భక్తుల్లో విపరీతంగా ఉందని మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒక విశేషం ఏమిటంటే కుజ భగవానుడికి ఆరోగ్యం బాగోలేకపోవటం వల్ల శివభగవానుడు వైద్యునిగా భూమి మీదకు వచ్చి అక్కడ ఉన్నటువంటి వేప చెట్టు నుండి తైలం తీసి ఆ కుజభగవానుడికి పూయటంతో తన రోగము నయం అవుతుంది. అదేవిధంగా అమ్మవారు కూడా తనతో పాటు తైలం తీసుకొని రావటం జరుగుతుంది. ఇవి రెండు పూయటంతో వారు త్వరగా కోలుకోవటం జరుగుతుంది.
అందుకని ఇక్కడ స్వామివారిని వైద్యుడి రూపంలో వచ్చినటువంటి ఈశ్వర భగవానుడు కాబట్టి వైద్య plus Eswaran is equal to Vaitheeswaran అని చెప్పే పేరుతో పిలవడం, అమ్మవారిని తైలాంబిక లేదా బాలాంబిక అనేటువంటి పేరుతో పిలవడం జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఇక్కడ మనం ఈ కుజగ్రహానికి సంబంధించినటువంటి పూజని మంగళవారం రోజు మాత్రమే ఎక్కువ చేపించుకుంటూ ఉంటారండి. ఇది ఒక మంచి శుభదినంగా కూడా మనకి చెప్పుకుంటూ ఉంటారండి అని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. మనం ఇక ఆలయం లోపలికి కనుక వెళ్ళినట్లయితే ప్రధాన ఆలయం లోపల వైదీశ్వర స్వామితో పాటు ఆయనకు సంబంధించినటువంటి మనకి ఈ విష్ణు ఆలయాల్లో అయితే ఆళ్వార్లు ఎలా ఉంటారో శివాలయాలు నయనార్లు కూడా అలానే ఉంటారు. ఇక్కడ దాదాపుగా ఒక అరవై మంది నయనార్లు వాళ్ళ యొక్క విగ్రహాలు అయితే ఈ ఆలయం లోపల ఉన్నాయండి. దాని నుండి కొంచెం ముందుకు గనక వచ్చినట్లయితే మనం జటాయువు, మన రామాయణంలో రాముడు రావణుడితో యుద్ధం చేసేటప్పుడు కీలక భూమి పోషిస్తుంది. అప్పుడు రావణుడు తన యొక్క ఖడ్గంతో ఆ జటాయువుని సంహరించడంతో పాటు ఆ జటాయువు తన యొక్క ప్రాణాల్ని ఈ వైదీశ్వరన్ గుడి లోపలే వదిలినట్లుగా, అదేవిధంగా రాముడు లక్ష్మణుడు ఈ జటాయు యొక్క అంత్యక్రియలు ఇక్కడే నిర్వహించినట్లుగా, అదేవిధంగా మన ఈశ్వర భగవానుడు జటాయువుకి మోక్షం ప్రసాదించినట్లుగా మనకి ఈ ఆలయంలో ఉన్నటువంటి విగ్రహాలను బట్టి మనకి తెలుస్తుంది. మనకి రాముడు లక్ష్మణుడితో పాటు అక్కడ జటాయువు యొక్క శిల్పం కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ కొన్ని వింతలు విశేషాలు ఉన్నాయండి ఈ ఆలయానికి. ఇక్కడ నాడీ శాస్త్రం అని ఒక నాడీ శాస్త్రానికి సంబంధించినటువంటి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఇక్కడ చేతి యొక్క నాడిని పట్టుకొని మన గత, భూత, భవిష్యత్తు, ప్రస్తుత కాలాలకు సంబంధించి మన నాడి పట్టుకొని చెప్తారు. దానికి సంబంధించినటువంటి తాళపత్ర గ్రంథాలు, అందరికి సంబంధించినటువంటి చరిత్రకు సంబంధించినటువంటి తాళపత్ర గ్రంథాలు ఇక్కడే ఉన్నాయి అని చెప్పి అనేక మంది చెప్తూ ఉంటారు, అనేక మంది నమ్ముతూ కూడా ఉంటారు. వీళ్ళు కొద్దిమంది కరెక్ట్గా చెప్తారు అని రకరకాలుగా చెప్తూ అయితే ఉన్నారు. ఇక్కడ మాత్రం ఒక విషయాన్ని గమనించండి, అనేక మంది ఇక్కడికి వచ్చేసి మేము కూడా నాడీ శాస్త్రం చెప్తాము, మేము నాడీ జ్యోతిష్యం చెప్పడంలో మేము ప్రావీణ్యులు అని చెప్పి చెప్తారు. మిమ్మల్ని మోసం చేసి ఇటువంటి అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి దానిని గమనించుకొని మీకు నాడీ శాస్త్రానికి సంబంధించిన విషయంలో వెళ్ళవలసిందిగా నేను అందరిని కోరుతున్నాను అన్నమాట. ఇక్కడ ఇక కుజ భగవానుడు సంబంధించినటువంటి విషయం కనుకైతే మనం ఏదైతే పూజ చేయించుకుంటామో కుజ భగవానుడికి సంబంధించినటువంటి ఆలయం లోపల కూడా ఉన్నాయండి. ఆలయం లోపల ఆఫీస్ ఉందండి. వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు చాలా తక్కువగా పట్టించుకుంటారు. ఇది ఎందుకంటే ఇది ఎండోన్మెంట్, తమిళనాడు ఎండోన్మెంట్ ఆధ్వర్యంలో లేదు, ఇది ఒక ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి గుడి కాబట్టి ఇక్కడ బయట నుండి ఎవరినైనా పిలిపించుకొని కూడా ఇక్కడ మన కుజభగవానుడికి సంబంధించినటువంటి పూజలు చేయించుకుంటూ ఉంటారు. వీళ్ళైతే మూడు వేలు నాలుగు వేలు అని చెప్పి వాళ్ళు వాళ్ళ ఇష్టానికి అడిగి తీసుకుంటూ ఉంటారు. వాళ్ళని ఎవరు కూడా ఆక్షేపించరు, వాళ్ళని ఎవరిని ఆపరు అనమాట. వాళ్ళు మోసపోతే మనమే బాధ్యులమే. అదేవిధంగా దేవాలయం తరఫున కనుకైతే ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంటల వరకు, ఒంటి గంట వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. మంగళవారం రోజు మాత్రం ఈ పూజ చేయించుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అనేటువంటి ఉద్దేశంతో భక్తులకి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ కనుక అయితే రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయలు కనుక కడితే మనకి ఈ కుజగ్రహానికి సంబంధించినటువంటి పూజ చేసి పెట్టడం జరిగిద్ది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పూజారులకి మంచి ప్రతిభా పావటాలని అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం పేరు చెప్పిన వెంటనే మనకు సంబంధించినటువంటి రాశి ఏమిటి, అదేవిధంగా మన నక్షత్రం ఏమిటి అనేటువంటి క్షణాల్లో చెప్తారనమాట. అంత టాలెంటెడ్ అయితే ఇక్కడ ఖచ్చితంగా ఉన్నారు. ఆ విషయాన్ని కూడా మీరందరూ గమనించాలి. అదేవిధంగా ఇక్కడ శివభగవానుడు స్వయంగా వైదీశ్వరునికి అలవటం అయితే జరిగిందనమాట. అదేవిధంగా అమ్మవారు కూడా తనతో పాటు ఈ భూమి మీదకి రావడం జరిగింది. ఇక్కడ రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి అంటే ఒకటి వెండిది, ఒకటి బంగారు ధ్వజస్తంభం. మనకి ఈ పక్కనే ముందుకెళ్ళిన తర్వాత లోపలికి వెళ్తూ ఉంటాము. వెళ్ళిన తర్వాత కొలను కూడా ఉందండి. ఆ కొలనుకు సంబంధించి కూడా చరిత్ర చెప్తాను. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సెల్లముత్తుగా చాలా ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు. ఆయనకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి పాల్గొన మాసంలో విశేషమైనటువంటి పూజలు చేస్తూ ఉంటారు. ఆ సమయంలో వైదీశ్వరుడు అంబికాదేవిల మధ్యగా వారి కుమారుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ముత్తు కుమారుగా మనకు దర్శనమివ్వటం విశేషంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటి ఈ సిద్ధామరు లేదా గోక్షీర తీర్థం అనేటువంటిది ఉందో, ఇది కామధేనువు అనేటువంటి ఒక కామధేనువు తన యొక్క రొమ్ముల నుండి పాలుని డైరెక్టర్గా శివభగవానుడికి అభిషేకం చేయడం వల్ల ఈ ఉన్నటువంటి ప్రస్తుతం మనం చూపించబోతున్నటువంటి తీర్థముకి పవిత్రత చేకూరింది అని, అదేవిధంగా ఈ తీర్థంలో అనేక ఉపతీర్థాలు ఉన్నాయని, గోగంగ తీర్థమని, బిల్వ తీర్థమని, గౌతమి తీర్థమని, ముని తీర్థమని అటువంటి తీర్థాలు కూడా ఉన్నట్లుగా మనకి తెలుస్తూ ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఎక్కువగా ఉప్పు ప్లస్ బెల్లాన్ని కలిపి లోపల కలిపి లోపల వేయడం జరుగుతుంది. అదేవిధంగా దీని లోపల స్నానం చేస్తే సకల రోగాలు పోతాయని, అదేవిధంగా మనకి నా మనకి స సదానందముని అనేటువంటి వారు ఇక్కడ ఆ తపస్సు చేయటం, ఆ తపస్సులో ఒక కప్ప పాము ఆయన యొక్క తపస్సుని భగ్నం చేయడంతో పాటు ఆయన వాటి రెండింటినీ శపిస్తాడు. ఇక ఎప్పటికీ ఈ కొలను లోపల కప్ప కానీ పాము కానీ కనిపించకుండా ఉండుగా కానీ చెప్పించడంతో అందువల్ల మనకు అక్కడ కప్ప కానీ పాము కానీ ఏమీ కనిపించవు అని కూడా ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకి ఇక్కడ ఎవరైతే ధన్వంతరి ఉన్నారో వారి యొక్క సమాధి చెందినటువంటి ప్రాంతం కూడా ఈ ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతానికి మంచి శక్తి సామర్థ్యాలతో పాటు మన ఆరోగ్యానికి కుజగ్రహానికి సంబంధించినటువంటి పూజ చేయించుకున్నట్టయితే అద్భుత ఫలితాలు ఉంటాయని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇది ఆలయ గర్భగుడి అండి. ప్రస్తుతం అయితే ఓపెన్లో లేదు. ఇదైతే తైలనాయక అమ్మవారి ఆలయం అనమాట. ఈ రెండు పక్క పక్కనే ఉంటాయి. చాలా అద్భుతంగా ఉందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చి ఉంటుందని మనస్ఫూర్తిగా భావిస్తూ thank you అన్నాడు.